Hi friends, welcome to Telugu Creation channel. So friends, ఈ వీడియోలో నేను మీకు టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను ఈ వీడియోలో. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో వీడియో అనేది కంప్లీట్గా చూసిన తర్వాత మీరు డిస్లైక్ చేయండి, ప్రాబ్లం లేదు. మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయొచ్చు, నేను ఏమనట్లేదు. కాకపోతే ఏంటంటే నేను ఒక 5 minutes video పెడితే 1 మినిట్లో లేదంటే ఒక 50 సెకండ్స్ లోపే నాకు డిస్లైక్ అనేది వస్తుంది. సో దానికి రీజన్ ఏంటనేది నాకు అర్థం అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్ ప్లీజ్ మీరు డిస్లైక్ చేయండి, నేను వద్దనట్లేదు. రీజన్ ఏంటనేది నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను అది సాల్వ్ చేయడానికి ట్రై చేశాను. సో అది చెప్పకుండా మీరు మాత్రం డిస్లైక్ చేయకండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోకి నేను ఇచ్చే లైక్స్ టార్గెట్ వచ్చేసి ఒక 200 లైక్స్ అనుకుంటున్నాను. సో 200 లైక్స్ గెయిన్ అవుతుందా లేదా చూద్దాం ఈరోజే. అండ్ ఈ వీడియోలో ఏం లేదు, మనకు టెక్ న్యూస్ ఒకటి ఉంది. ఏంటంటే అది Ration card ఉన్న వాళ్ళకి బంపర్ ఆఫర్ అని చెప్పేసి నేను అంటున్నాను. సో నేను అనడం కాదు, ప్రభుత్వం కూడా మనకి ఇది ప్రకటించింది. సో అదేంటంటే మనం ఇప్పుడు Ration card ఉన్న వాళ్ళు ఏంటంటే Ration తీసుకోవాలంటే తమకు ఏ షాప్లో అయితే కేటాయిస్తారో ఆ షాప్ నెంబర్కి వెళ్ళి ఆ షాప్లోని మాత్రమే మీరు Ration తీసుకునేవాళ్ళు ఇదివరకు. సో ఇప్పటి నుండి ఏంటంటే మీకు మీ దగ్గరలో ఉండే షాప్లో కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. అంటే Ration షాప్ అనేది నెంబర్స్ ఉంటాయి కదా, సో ఆ Ration షాప్ నెంబర్స్లో మీ దగ్గర ఏదైనా Ration షాప్ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి మీరు మారిపోవచ్చు అనమాట. సో ఇది Ration card ఉన్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి Ration card నెంబర్ అనేది ఎక్కడొచ్చిందో అనేది కూడా తెలియదు. సో అక్కడికి వెళ్ళి వాళ్ళు Ration తెచ్చుకునే బదులు మీ దగ్గరలో ఉన్న Ration తీసుకునే షాప్లో తీసుకున్నట్టు బెటర్. సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి మనకు government ఇంకా రిలీజ్ చేయలేదు. సో ఫుల్ డీటెయిల్స్ తోటి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను మీకు. సో ఈ వీడియో కనుక నచ్చితే please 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 friends like చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో అలాగే మన ఫేస్బుక్ పేజ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు వెళ్ళి లైక్ చేయండి మన ఫేస్బుక్ పేజ్ని. నేను అక్కడ లైవ్లోకి రానికి కొన్ని చాయిసెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే గివ్ అవే పెడదాం అనుకుంటున్నాను. సో గివ్ అవే పెడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను ఫేస్బుక్ పేజ్లోనే ఇస్తాను. సో మీరు అక్కడికి వెళ్ళి ఆ పేజ్ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి, అప్పుడు మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. So thank you for watching this video. Have a nice day. Bye.